రైట్ రవికిరణ్ గారు, శివశంకర్ గారు, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు మీరు కూడా. అయితే ఈ విషయంలో పర్టికులర్గా నిన్న మనకి తిరుపతిలో జరిగింది, చంద్రగిరి, గుడివాడలో జరిగింది, కడప జిల్లాలో కూడా జరిగినటువంటి పరిస్థితి కనబడుతోంది దాడులు. ఇవన్నీ కూడా ఇప్పుడు రవికిరణ్ గారు అన్నట్లుగా మొన్న లేదు ఈ పరిస్థితి, నిన్న చెలరేగినటువంటి పరిస్థితులు, నిన్న దాడులు ప్రారంభమైనటువంటి పరిస్థితులు, దీన్ని ఎలా చూడాలి? పార్టీలకు అతీతంగా ఈ దాడులు ఎవరి మీద ఎవరు చేసినా కూడా దీన్ని ఖండించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా హుందాగా ఎన్నికలు జరిగాయని అందరూ ఆనందపడుతున్న వేళ కాస్త కళ్ళు మూసుకుని తెరిచేలోపు మళ్ళీ ఈ రకమైనటువంటి ఉద్రిక్తతలకు దారి తీయడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు?
గుడ్ మార్నింగ్ అండి. ప్యానల్లో పాల్గొన్న వాళ్ళందరికీ, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఆశ్చర్యం వస్తుంది, ఎందుకంటే ఎన్నికల్లో ఆ రోజు ఎన్నికల కమిషనర్ గారు అనౌన్స్ చేశారు, రీపోలింగ్ జరిగే అవకాశం లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి అని.
అవును.
దాన్ని సంతోషించాము అందరం కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో శాంతియుతంగా ఎన్నికలు జరిగేటట్టయితే ఒక ఫస్ట్ ఒక మెసేజ్ వెళ్తుంది బాహ్య ప్రపంచానికి. అన్నయ్య ఒక వ్యక్తిగతంగా పార్టీ పరంగా కూడా మేము చాలా సంతోషించాం. ఆ సంతోషం నెక్స్ట్ డే ఆవిరైపోయింది. దీనికి మూలాలలోకి మనం వెళ్ళేటట్టయితే అసలు పోలీస్ వ్యవస్థ సరిగ్గా వ్యవహరించలేదన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే because bureaucracy నుంచి నేను వచ్చిన వ్యక్తిగా,
ఎస్.
ఇప్పుడు తెనాలిలో ఎమ్మెల్యే అంతమందిని వేసుకుని పోలింగ్ బూత్లోకి ఎలా వెళ్ళాడు? అసలు పోలింగ్ బూత్లోకి ఎవరు ఎలవడు? ఎంత ఎమ్మెల్యే ఒక 20 మందిని వేసుకుని వెళ్ళడానికి అర్హత ఉందా లేదా? ఫస్ట్ ఇన్స్టెన్స్ లో పోలీస్ వ్యవస్థ ఎలా ఎలవ్ చేసింది? ఆ ఎలవ్ చేయడం వల్ల అక్కడ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎలా చేయలేదనుకోండి, సార్ మీరు ఇంతమందితో రావడానికి వీల్లేదని అన్నారు అనుకోండి, ఆ ఇన్సిడెంట్ జరగదు. అలాగే పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ వారి తనయుడు, వాళ్ళు చేసే వీరంగం ఏంటి, ఎందుకు చేశారు, వీటన్నిటికంటే వీటి వెనక ఒకే ఒకటి మనకు కనిపిస్తుంది. ఏమిటి అని అంటే, మేము అనుకున్నది జరగటం లేదు అన్నటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి ఆలోచన ఉండాలి. మేము ఓడిపోతున్నాము అనే భయంతో కూడినటువంటి ఘటన అయినా ఉండాలి. ఈ రెండు దీనికి కారణాలు. గెలిచినా ఓడినా ఉందాగా తీసుకునే తత్వం ఉండాలి రాజకీయ నాయకులకి. అది ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఏ రాజకీయ నాయకులు కానీ. గెలుపు ఓటములు మనం గెలిచినట్టు కాదు, మనం ఓడినట్టు కాదు, ప్రజలు గెలిచినట్టుగా భావించాలి. వ్యక్తిగతంగా తీసుకుని ఇదే ఈ సామ్రాజ్యం మీద కూలిపోయింది, పాత జానపద రాజ్యాల్లాగా ఒక్కొక్కరు ఫీల్ అయ్యి వెళ్ళి కంటెస్టెంట్ కార్ల మీద దాడులు చేసేసి కారుని కూడా దగ్ధం చేసే నీచ ప్రవృత్తికి ఒడిగట్టారు అని అంటే ఏమన్నా రాజకీయ, దీనికి నేను స్పష్టంగా రాజకీయ పార్టీల సంస్కృతే కారణం అంటానండి.
రైట్.
ఆ రాజకీయ పార్టీల
ఏ రాజకీయ పార్టీలు అంటే ఇప్పుడు అన్ని పార్టీలు పాల్గొన్నాయి. అది మారాలి అంటే మీ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీల వాళ్ళు కూడా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. పక్కనే తెలుగుదేశం రిప్రజెంటేటివ్ కూడా వచ్చారు సజ్జా అజయ్ గారు. సో ఆయన కూడా దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీ దగ్గరికి వస్తాను అజయ్ గారు, ఒక్క కన్క్లూజన్ తీసుకుని శివశంకర్ గారి దగ్గర. శివశంకర్ గారు,
దాడి, ఇక్కడ దాడి చేసి పురికొల్పిన వ్యక్తి, ప్రేరేపించినటువంటి పార్టీ. ఇప్పుడు మీకు ఐపీసీలోనే సెల్ఫ్ డిఫెన్స్ కారణం ఒక సెక్షన్ ఉంది. సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఎదుటివాడిని చంపేసినా పర్వాలేదని చెప్పేసి చట్టాలే చెప్తున్నాయి.
అదే
మీరు దాడి చేస్తే అవతల ఊరుకుంటాడండి? అవతల వాడు తన ఆత్మరక్షణకైనా సరే తను ఎదుర్కోవడం దాడి అనరు. ఇది ఈ దాడికి పురికొల్పిన వాళ్ళు ఎవరు అన్నది ఖచ్చితంగా అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకి. ఎక్కడ పల్నాడులో కానీ, చిత్తూరులో కానీ, మీకు పెనమలూరులో కానీ, తెనాలిలో కానీ అన్నిటినీ మనం పరిశీలన చేస్తే ఒకే ఒక పార్టీ వస్తుంది, ఒకే ఒక పార్టీ నాయకులు వస్తారు.
గుడివాడలో కానీ.
దాన్ని ఎదుర్కొనడంలో ప్రతి దాడి జరిగితే దాడి కింద లెక్క కాదు.
కానీ ఆయన పేపర్లో ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నారు వెంకటరెడ్డి గారు, శివశంకర్ గారు పేపర్లో ఎవిడెన్సెస్తో సహా చూపిస్తున్నారు దట్ ఇది ముందు స్టార్ట్ చేసింది tdp వాళ్లే అంటూ కూడా ఆయన అంటున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుపతి ఎగ్జాంపుల్ చెప్తే తిరుపతి గురించి పులవర్తి నాని గారు అనుచరులే కొంతమంది వైసీపీ నాయకుల యొక్క వెహికల్స్ని దగ్ధం చేశారంటూ కూడా చెప్పారు.
అంటే ఇప్పుడు ఆయన ఇందాక నేను లేట్గా ఎంటర్ అయ్యానండి, ఆయన వాట్సాప్ ఏదో వచ్చింది అని అన్నారు.
యా
మీరు కూడా చాలా మంచి క్వశ్చన్ వేశారు, సాక్షి పేపర్లో వచ్చిందా అని అన్నారు.
రైట్,
ఆయన పాపం ఆ పేపర్ నుంచి వచ్చినటువంటి వాట్సాప్ చదివి చెప్పారు తప్ప ఆయనకు కూడా పూర్తి అవగాహన ఆ ఇన్సిడెంట్ మీద ఉంటుందని నేను అనుకోవట్లా. ఇక్కడ అది ఇన్వెస్టిగేట్ చేయవలసింది ఎవరు చేయాలా? పోలీస్ వ్యవస్థ చేయాలి, కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షిస్తే ఇక్కడ తప్పు ఎవరు చేసినా తప్పే,
వస్తాను వెంకటరెడ్డి గారు, వస్తాను.
తప్పు ఎవరు చేసినా తప్పే.
ఖచ్చితంగా తప్పు ఎవరు చేసినా తప్పే.
ఎవరు చేశారు వాళ్ళని ఇన్వెస్టిగేషన్ నిష్పక్షపాతంగా చేసి వాళ్ళని తగు చర్యలు తీసుకోకపోయినట్లయితే ఇటువంటివి అనేక సందర్భాల్లో పునరావృతమయ్యి శాంతి భద్రతలు. ఇప్పుడు ఓటింగ్ దగ్గరికి వచ్చేటంటే ఒక పండగ వాతావరణంలో ఉందండి. మధ్యాహ్నం వరకు కూడా బారులు తీరారు, మంచి చక్కని వాతావరణంలో ఉంది. సో దాన్ని ప్రమోట్ చేయాలి రాజకీయ పార్టీలు. ఈరోజు మీకు 80% దాటి ఓటింగ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఏంటంటే అది ఓటర్ తాలూకా వాలంటీర్గా వచ్చారు, అది మనం మెచ్చుకోవాలి.
అవును, చైతన్యం. Right right
ఈ రకంగా అక్కడ వాతావరణాన్ని భగ్నం చేసేటట్టయితే ఓటింగ్ వచ్చిన ఓటర్ వెనక్కి వెళ్ళిపోతే మన పని మనం చేసుకుందామా? ఈ ఆలోచనలు ఏంటి? ఈ పిచ్చి ఆలోచనలు. ఇది యాంటీ డెమోక్రటిక్ అండి, యాంటీ కాన్స్టిట్యూషనల్. ఇది మంచిది కాదు. అధికార పార్టీ మీద బాధ్యత ఎక్కువ ఉంటుందండి. అధికార పార్టీ కూడా ప్రతిపక్ష పార్టీలో మాట్లాడితే ఎట్లా? అధికార పార్టీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ సరైన చర్యలు తీసుకోలేదంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఎవరి కన్సర్న్లో నడుస్తుంది? మీ కన్సర్న్లో నడుస్తుంది ఈ రోజు వరకు కూడా స్టిల్. మరి అది ఎంతవరకు నడుస్తుంది? మ్యాక్సిమం నడిస్తే జూన్ 4 వరకు నడుస్తుంది. ఆ తర్వాత కథ కంచికి, మనం ఇంటికి.
right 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 Shivashankar గారు, ఆయన ఆన్సర్.